హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధారాని దేవయాని కావాలనే అవమానించేటట్లు చేస్తుంది. అసలు నీ భర్త బ్రతికున్నాడో లేదో తెలీదు, అలాంటప్పుడు నువ్వు ఈ వ్రతంలో తాంబూలం ఎలా తీసుకుంటావని అక్కడికి వచ్చిన గెస్ట్ అడగగా ఇంకా వసుధార చాలా బాధపడుతుంది. ధరణి మాత్రం స్టాండ్ తీసుకొని, నాకు పిల్లలు పుట్టకపోయినా పర్లేదు, ఈ వ్రత ఫలితం రాకపోయినా పర్లేదు, నేను వసుధారాకి తాంబూలం ఇస్తాను అండ్ మాకు నమ్మకం ఉంది రిషి బ్రతికే ఉన్నాడని అందరికీ గట్టిగా చెప్పి వసుధారాకి తాంబూలం ఇస్తుంది. పాపం వసుధార చాలా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదంతా చూస్తున్న దేవయాని అండ్ శైలేంద్ర షాక్ అయిపోతారు. శైలేంద్ర దేవయానితో, మమ్మీ మనం చేస్తున్న అన్ని ప్లాన్లు ఫ్లాప్ అవుతున్నాయి, అయినా ఏదో చేస్తానని చెప్పి చూడు ఆఖరికి ప్లాన్ అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, అసలు నాకు అర్థం కావట్లేదు, నువ్వు నిజంగా విలన్వేనా మమ్మీ అని అడుగుతాడు శైలేంద్ర. దేవయాని శైలేంద్రతో, నాన్న నేను ఎంత పెద్ద విలన్నో నీకు చూపిస్తాను, రా నాన్న వెళ్దాం అని చేపట్టుకుని తీసుకువెళ్తూ ఉంటుంది. మమ్మీ ఎక్కడికి అని అడుగుతాడు శైలేంద్ర. నేను చెప్తాను కదా నాన్న, సమయానికి మీ నాన్నగారు కూడా ఊర్లో లేరు కాబట్టి సరిపోయింది, రా నిన్ను ఒక చోటుకు తీసుకెళ్తాను అని ఒక ప్లేస్కి కార్లో ఇంకా డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది దేవయాని. దేవయాని అండ్ శైలేంద్ర ఒక సీక్రెట్ ప్లేస్కి వెళ్తారు. మమ్మీ ఇదేం ప్లేస్, నేనెప్పుడు చూడలేదే అని అంటాడు శైలేంద్ర. నాన్న ఈ ప్లేస్ నాకు తప్ప మన ఇంట్లో ఎవ్వరికీ తెలీదు, నీకు ఒక మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ చెప్పమంటావా అని అంటుంది దేవయాని. ఏంటి మమ్మీ అని అడుగుతారు. చెప్పడం కాదు నాన్న, చూపిస్తా, హలో అని ఫోన్లో మాట్లాడుతుంది. వెంటనే ఒక రౌడీ అక్కడి నుండి బయటికి వస్తారు. మేడం మీరేంటి ఈ టైంలో వచ్చారు అని అడుగుతారు. ఏం లేదు, ఒకసారి వీడియో కాల్లో మా వాడికి చూపించు అని ఇంకా చెప్తుంది దేవయాని. ఆ రౌడీ ఒక వీడియో చూపిస్తాడు. ఆ వీడియో చూడగానే ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఎందుకంటే రిషి ఆ వీడియోలో కనబడతాడు. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది శైలేంద్రకి. సరే నువ్వు వెళ్ళు, నేను నీకు డబ్బులు పంపిస్తాను అని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఇంకా కార్లో ఇద్దరు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. మమ్మీ నాకేం అర్థం కావట్లేదు, రిషి రిషి అంటే రిషి ఇక్కడున్నాడా అని అడుగుతాడు శైలేంద్ర. అవును నాన్న, రిషి ఇక్కడే ఉన్నాడు, నేనే రిషిని నా గుప్పెట్లో పెట్టుకున్నాను అని అంటుంది దేవయాని. కానీ ఎలా మమ్మీ, నాకు తెలియకుండా ఎలా మేనేజ్ చేసావు, ఇన్ని రోజులు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు మమ్మీ అని అడుగుతాడు శైలేంద్ర. ఇదిగో నువ్వు ఇలాంటి పిచ్చి వేషాలేస్తావనే చెప్పలేదు, ఒకవేళ నీకు చెప్తే నువ్వు వసుధారా వాళ్ళు రెచ్చగొడితే నోరు జారితే నువ్వు ఇరుక్కోకుండా ఉండాలనే నీకు నేను ఈ విషయం చెప్పకుండా ఇన్ని రోజులు దాచిపెట్టాను అని అంటుంది దేవయాని. అసలు రిషి నీకు ఎలా దొరికాడు మోమ్, నువ్వు ఎలా కిడ్నాప్ చేశావు అని అడుగుతారు. చెప్తా అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది దేవయాని. నాన్న, నీకు గుర్తుందా, యూత్ ఫెస్ట్ రోజు రిషి ఖచ్చితంగా వస్తాడని మనం ఫ్లెక్సీలు వేయించాం. వసుధార మనం ఊహించినట్టే రిషిని తీసుకురమ్మని చెప్పి చక్రపాణికి చెప్పింది. చక్రపాణి రిషి క్యాబ్లో యూత్ ఫెస్ట్ కోసం DBST కాలేజ్కి బయలుదేరారు. అదే సమయంలో అని ఇంకా కరెక్ట్గా కారుకి రిషి అండ్ చక్రపాణి వస్తున్న కార్ని కొంతమంది రౌడీలు అడ్డుకుంటారు. పాపం చక్రపాణి బయటికి దిగి, రేయ్ ఎవర్రా మీరంతా అని చెప్పి వాళ్ళని బాగా బెదిరించి కొట్టేలోపే వెనకాల నుండి పెద్ద రాడ్డుతో చక్రపాణి తలపై కొడతారు. చక్రపాణి గారు స్పృహ కోల్పోతారు. అప్పుడే ఇంకా రిషిని వాళ్ళు మత్తుమందు ఇచ్చి అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతారు. రిషి చనిపోయినట్లు అందరికీ క్రియేట్ చేయాలని, అప్పుడే నా కొడుకుకి DBST college MD స్థానం దక్కుతుంది అని తెలివిగా రిషి టీషర్ట్ని అక్కడి నుండి వేరే ప్లేస్కి ఎక్కడైతే అనుమానం వస్తుందో ఆ ప్లేస్కి డిస్పోజ్ చేస్తారు. అండ్ రిషి బ్లడ్ శాంపిల్స్, కొంచెం DNA like nails అలాంటివి తీసుకొని ఒక డెడ్ బాడీపై వేస్తారు. అందుకే DNA రిపోర్ట్లో రిషి చనిపోయినట్లు, ఆ షర్ట్ రిషిదే అన్నట్లు ఐడెంటిఫై అవుతుంది. ఇదంతా చెప్పి ఇంకా దేవయాని అలా కూల్గా ఆలోచిస్తూ ఉంటుంది. అదంతా విన్న శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మోమ్, నిజంగా నువ్వు ఇంత తెలివిగా రిషిని కిడ్నాప్ చేస్తావని నేను అనుకోలేదు. అసలు నాకు అనుమానం వస్తూ ఉండేది, రిషి గారు నిజంగా చనిపోయే ఉంటాడు, వసుధార ఏదో పిచ్చిగా మాట్లాడుతుంది అని. కానీ వసుధారాకి రిషి బ్రతికే ఉన్నాడని అంత కాన్ఫిడెంట్గా చెప్తుంటే నవ్వుకున్నాను. కానీ నిజంగా రిషి బ్రతికే ఉన్నాడు. ఆ విషయం ఎవ్వరికీ బయటికి తెలియకుండా నువ్వు చాలా పెద్ద ప్లానే చేశావు మామ్, నిజంగా నువ్వు సూపర్ మమ్మీ అని అంటాడు శైలేంద్ర. నాన్న, ఇంకొన్ని రోజులు, కొద్ది రోజులు రిషిని మన దగ్గరే ఉంచాలి. ఎందుకంటే కరెక్ట్గా DBST college నీ చేతికి వస్తుందనే లోపు మనుగాడు అడ్డుపడ్డాడు. ఈ మనుగాడి అడ్డు తొలగించుకున్న తర్వాత DBST college నీ చేతుల్లోకి వచ్చేలా నేను చేస్తాను నాన్న అని అంటుంది దేవయాని. ఖచ్చితంగా మోమ్ అని అంటాడు శైలేంద్ర. కానీ నాన్న ఒక విషయం, ఈ విషయాన్ని నువ్వు ఎవ్వరితో చెప్పొద్దు. రిషి బ్రతుకున్నాడని మనకు కొంచెం అనుమానం వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా రిషిని పట్టుకునేంత వరకు వాళ్ళు వదిలిపెట్టరు. కాబట్టి రిషి చనిపోయినట్లే, రిషి ఎవరికి కనబడకుండా చనిపోయినట్లే మనం నటించాలి, సరేనా అని అంటుంది దేవయాని. ఖచ్చితంగా మోమ్, నేను అదే పనిలో ఉంటాను, ఎవరికి ఎవరికి ఈ విషయాన్ని చెప్పను అని ఇంకా దేవయాని అండ్ శైలేంద్ర అయితే ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా వసుధార పాపం ఇంటికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. వసుధార సాడ్గా ఉండడం చూసిన అనుపమ వసుధార దగ్గరికి వస్తారు. అమ్మా వసుధార, ఏమైందమ్మా కళ్ళలో ఆ కన్నీళ్ళేంటమ్మా అని అడుగుతారు. ఏం లేదు మేడం, ఏం లేదు అని పాపం కవర్ చేస్తూ ఉంటుంది వసుధార. మహేంద్ర, చూడమ్మా, నీ మాటలతో నిజాన్ని బయట పెట్టలేకపోవచ్చు, కానీ నీ మనసు ఎంత బాధపడుతుందో నేను తెలుసుకోగలనమ్మా. ధరణి నాకు కాల్ చేసి మొత్తం చెప్పింది. అది కావాలనే వదిన గారు ఆ దుర్మార్గుడు శైలేంద్ర కలిసి చేసిన ప్లాన్ అమ్మా. నిన్ను మానసికంగా కృంగతీయాలనే వాళ్ళు కావాలనే ఇలా చేశారు అని అంటారు మహేంద్ర. ఇంకా పాపం వసుధార, మావయ్య వాళ్ళు అన్న మాటలకు కూడా నేను బాధపడటం లేదు, కానీ వాళ్ళు నన్ను ఒకే ఒక్క ప్రశ్న అడిగారు, నిజంగా నీ భర్త బ్రతికుంటే ఎక్కడున్నాడో నీకైనా తెలుసా అని. రిషి సార్ కనిపించక 3 నెలలవుతుంది. ఫణీంద్ర సార్కి నేను ఇచ్చిన మాట కూడా రేపటితో ముగియబోతుంది. కానీ రిషి సార్ ఎక్కడున్నారో ఇంకా ఇంకా మనం వెతకలేకపోయాం మావయ్య అని అంటుంది వసుధార. ఇంకా మహేంద్ర చాలా బాధపడుతూ, చూడమ్మా, నీ వైపు న్యాయం ఉంది, ఖచ్చితంగా రిషి బ్రతికున్నాడనే నమ్మకం ఉంది. మన గుండె చప్పుడు ఇంకా కొట్టుకుంటుందంటే రిషి బ్రతికే ఉన్నాడని అర్థం. ఖచ్చితంగా దేవుడనేవాడు ఉన్నాడు, రిషి ఖచ్చితంగా తిరిగి వస్తాడు, తిరిగి వస్తాడమ్మా. నాకెందుకో మనసు అంతా మంచిగా అనిపిస్తుంది, మనకి ఏదో శుభశకునమే రాబోతుందనిపిస్తుంది అని అంటారు మహేంద్ర. కరెక్ట్గా అదే టైంకి ఫోన్ కాల్ వస్తుంది. మహేంద్ర ఫోన్ చూసేసరికి మను ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు మహేంద్రతో. హలో చెప్పు మను అని అంటారు మహేంద్ర. ఇంకా ఒక విషయం చెప్తారనమాట మను మహేంద్రతో. ఎందుకు అని అడుగుతారు. సార్ నేను చెప్తున్నాను కదా సార్, రేపు మనం బోర్డ్ మీటింగ్ని అరేంజ్ చేయాలి, కాలేజ్లో మనం ఖచ్చితంగా మీట్ అవ్వాలి, మనకి తెలిసిన board of directors, college staff అందరినీ కాలేజ్కి రమ్మని చెప్పండి సార్ అని కాల్ కట్ చేస్తాడు మను. మావయ్య ఏమైంది అని అడుగుతుంది వసుధార. మను కాల్ చేశాడమ్మా, రేపు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేయమని చెప్తున్నారు. ఎవరైనా మనకి అందరూ మన active participants, colleagues and staff, board of directors అందరినీ రేపు గ్యాదర్ చేయమని చెప్తున్నాడు. మను ఎందుకు చెప్తున్నావంటే నాకు విషయం చెప్పటం లేదు అని అంటారు మహేంద్ర. ఇంకా అనుపమ ఆలోచిస్తూ ఉంటుంది, మళ్ళీ మను ఏం చేయబోతున్నాడో, ఎలాంటి సమస్యల్లో ఇరుక్కోబోతున్నాడో అని బాధపడుతూ ఉంటుంది అనుపమ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మా వసుధార, మహేంద్ర కాలేజ్కి రీచ్ అవుతారు. అనుపమ కూడా వాళ్ళతో పాటు వస్తుంది. ఇంకా అందరూ కాలేజ్కి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే కాలేజ్ ఎంట్రన్స్ గేట్లోనే చక్కగా పెద్ద ఫ్లవర్స్, బలూన్స్ వాటితో డెకరేట్ చేసి ఉంటుంది. కాలేజ్ అంతా చాలా చక్కగా డెకరేట్ చేసి ఉంటుంది. అదంతా చూసిన వసుధార అండ్ మహేంద్ర షాక్ అయిపోతారు. మను వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. మను, ఏంటి మను ఇది అని అడుగుతారు మహేంద్ర. సార్, ఇవాళ ఒక పెద్ద సర్ప్రైజ్ దాగి ఉంది, అందుకే కాలేజ్ అంతా డెకరేట్ చేశాను. మీరు నేను చెప్పినట్లు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ కాల్ చేశారా సార్ అని అడుగుతారు. కాల్ చేశాను, వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు మను అని అంటారు మహేంద్ర.
ఇంతకీ శైలేంద్రకి కాల్ చేశారా సార్ అని అడుగుతారు. వాడికి కాల్ చేయలేదు మను, ఇప్పుడు కాల్ చేసి చెప్తాను. అన్నయ్య అవుట్ ఆఫ్ the state అంట, కాబట్టి శైలేంద్ర వస్తాడు అని అంటారు. లేదు sir, Shailendra, Devayani madam, Dharani madam వీళ్ళు కూడా రావాలి సార్ అని అంటారు మను. ఎందుకు మను అని అడుగుతారు. చెప్తాను కదా సార్, అందరినీ రమ్మని చెప్పండి అని అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తూ ఉంటాడనమాట మను. అసలు మను గారు ఎందుకు మావయ్య ఇలా చేస్తున్నారు అని అడుగుతుంది వసుధార. ఏమో అమ్మా, ఏదో సర్ప్రైజ్ అంటున్నాడు కదా, రా వెళ్ళి చూద్దాం అని ఇంకా అందరూ అయితే ఇంకా హాల్లోకి లేక అందరూ అయితే కాన్ఫరెన్స్ రూమ్లోకి వెళ్తారనమాట. ఇంకా అలా వసుధార, మహేంద్ర అందరూ ఇంకా అలా చూస్తూ ఉంటారు. మను అందరితో చెప్తూ ఉంటారు, లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇవాళ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. రిషి సార్, ఈ పేరు తెలియని వాళ్ళు డిబిఎస్టీ కాలేజ్లో ఎవరూ లేరు. కేవలం డిబిఎస్టీ కాలేజ్ మాత్రమే కాదు, రాష్ట్రమంతటా మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అనే ఒక గొప్ప సంకల్పాన్ని రాష్ట్రమంతా వ్యాపించే చేసి మనకి ఎంతో సహాయంగా మన కాలేజ్ని అందరంత ఎత్తు శిఖరాలలో నిలబెట్టిన ఘనత కేవలం రిషి సార్ది మాత్రమే. రిషి సార్ ఒక చక్కని మేనేజింగ్ డైరెక్టర్. ఆయన ఎండీగా చేసినన్ని రోజులు మన కాలేజీ ఒక వెలుగు వెలిగింది. ఆయన తర్వాత జగతి మేడం గారు బాధ్యతలు తీసుకున్నారు. తర్వాత అదేవిధంగా వసుధార మేడం కూడా బాధ్యతలని చాలా చక్కగా నిర్వర్తించారు. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, ఇవాళ చాలామంది మదిలో ఉన్న ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వాలి అనుకుంటున్నాను. కొన్ని సందేహాలకు నేను చెక్ పెట్టాలి అనుకుంటున్నాను. అందుకే ఈ విషయాన్ని మీతో అనౌన్స్ చేయాలి అనుకుంటున్నాను. రిషి సార్ కనిపించకుండా పోయారని, రిషి సార్ ఎక్కడున్నారో తెలియదని అందరికీ ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది, నిజమే కదా అని అడుగుతారు. అవును సార్, రిషి సార్ చనిపోయారని చాలామంది అనుకుంటున్నారు సార్. రిషి సార్ ఒకవేళ బ్రతికుంటే ఎప్పుడో వచ్చేవారు కదా, రిషి సార్ చనిపోయారని అందరూ అనుకుంటున్నారు సార్ అని అంటారు స్టూడెంట్స్. అవును అవును అని అందరూ అరుస్తూ ఉంటారు. అదంతా చూసిన శైలేంద్ర దేవయాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పాపం వసుధార మాత్రం చాలా షాక్డ్గా ఉంటుంది. ఆగండి, ఇప్పుడు మీ అందరికీ ఒక పెద్ద విషయాన్ని నేను రివీల్ చేయాలి అనుకుంటున్నాను. మీరు అనుకుంటున్నట్టు, సమాజం అనుకుంటున్నట్టు, వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకుంటున్నట్టు రిషి సార్ చనిపోలేదు, రిషి సార్ బ్రతికే ఉన్నారు అని చెప్తాడు మను. ఒక్కసారిగా శైలేంద్ర దేవయాని షాక్ అయిపోతారు. వసుధార, మహేంద్ర అందరూ అలా మను వైపు చూస్తూ ఉంటారు. ఇంకా మనుతో మహేంద్ర, మను నువ్వంటుంది అంటే నీకు రిషి ఎక్కడున్నాడో అని అడుగుతూ ఉంటారు మహేంద్ర. చెప్తున్నాను సార్, అదే విషయాన్ని చెప్తున్నాను. ఇన్నాళ్ళుగా మన ఆదరణ మన్నన పొందిన మన రిషి సార్ని చూడాలనుకుంటున్నారా?
We are welcoming the great Rishindra Bhushan అని అంటాడు మను. ఇంకా అలా రిషి అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. రిషిని చూసిన వసుధార, మహేంద్ర అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా స్టూడెంట్స్ అందరూ రిషి సార్ అని చెప్పి గట్టిగా అరుస్తూ రిషిపై పువ్వులు చల్లుతూ ఉంటారు. ఇంకా రిషి అయితే అలా నడుచుకుంటూ వాళ్ళ మధ్యలో నుండి వస్తూ ఉంటాడు. రిషిని చూసిన శైలేంద్ర అండ్ దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వాళ్ళ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా ఇటువైపు ధరణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మహేంద్ర, వసుధార ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాన్న రిషి అని చెప్పి రిషి దగ్గరికి వెళ్ళి మహేంద్ర హక్ చేసుకుంటారు. వసుధార అలా ఇంకా రిషి వైపు చూస్తుంది. ఏంటి వసుధార, నువ్వు నాపై పెంచుకున్న నమ్మకమే, మీరందరూ నాపై పెంచుకున్న ప్రేమే నన్ను మళ్ళీ మీ దగ్గరికి వచ్చేలా చేసింది అని అంటాడు రిషి. సార్ అని పాపం వసుధార రిషిని హక్ చేసుకుంటుంది. ఇంకా రిషి చాలా ప్రేమగా వసుధార వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా అలా రిషి అయితే స్టేజ్ పైకి వెళ్తారు. వెళ్ళి మైక్ తీసుకొని, చాలా thanks, మీరందరూ నాపై నమ్మకం ఉంచుకున్నందుకు, నేను తిరిగి వస్తాను అని నమ్మినందుకు, మీ కోరిక మేరకే మీ ప్రేమని పొందడానికే మళ్ళీ నేను తిరిగి వచ్చాను. సమర్థవంతంగా DBST కాలేజ్ని అన్ని విధాలుగా ముందుకి తీసుకువెళ్తానని మీకు మాటిస్తున్నాను అని అంటాడు రిషి. ఏ అని చెప్పి అందరూ ఇంకా క్లాప్స్ కొడుతూ చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇటువైపు దేవయాని, మమ్మీ ఏంటిదంతా అని అంటాడు శైలేంద్ర. నాన్న సైలెంట్గా ఉండు, మనమేనని రిషికి తెలుసో తెలీదో ముందు ఒక రాయేసి చూడాలి అని ఇంకా చెప్తారనమాట. ఇంకా అందరూ రిషి దగ్గరికి వచ్చి రిషితో కంగ్రాచులేట్ చేస్తూ ఇంక అందరూ హ్యాపీగా ఉంటారు. దేవయాని అదే టైంకి నాన్న అని చెప్పి రిషి దగ్గరికి వచ్చి రిషిని హక్ చేసుకుంటుంది. నాన్న నువ్వు బ్రతికే ఉన్నావు నాన్న, నిజంగా వసుధార సంకల్పమే నిజమైంది. నువ్వు బ్రతికే ఉన్నావని నా మనసులో ఏదో ఒక మూల అనిపించింది నాన్న, కానీ సాక్ష్యాధారాలన్నీ దానికి వ్యతిరేకంగా ఉన్నాయి. నువ్వు తిరిగి వచ్చిన తర్వాతే నా ప్రాణం లేచొచ్చినట్లు అనిపిస్తుంది. నువ్వు సంతోషంగా ఉండాలి నాన్న అని ఇంకా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది దేవయాని. పెద్దమ్మ, మీరంటే నాకు ఎంతో అభిమానం, నాకు తెలుసు మీరు కనపడకపోతే, నేను కనపడకపోతే మీరు ఎంత బాధపడుంటారో, మీ మనసు ఎంత ఆవేదన చెందుంటుందో నేను అర్థం చేసుకున్నాను పెద్దమ్మ అని అంటాడు రిషి. అమ్మయ్యా, వీడికి నా గురించి ఎలాంటి డౌట్ రాలేదు అని మనసులో అనుకుంటుంది దేవయాని. శైలేంద్రకి సైగ చేస్తుంది. ఆ రిషి, నిజంగా నువ్వు తిరిగి రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటారు. అంతా దేవుడి దయ అన్నయ్య అని అంటాడు రిషి. మను దగ్గరికి ఇంకా రిషి వచ్చి, చాలా thanks మను, నీ వల్లే నేను బయటికి వచ్చాను అని అంటారు. అవును మను, నువ్వు రిషిని ఎలా తెలుసుకున్నావు అని అడుగుతారనమాట ఇంకా మహేంద్ర. మను ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. ఎప్పుడైతే శైలేంద్ర అండ్ దేవయాని ఇద్దరూ కలిసి కార్లో ఒక ప్లేస్కి వెళ్తూ ఉంటారో అదే టైంకి మను కార్ అక్కడే బ్రేక్ డౌన్ అవుతుంది. ఇంకా మను తన కార్ రిపేర్ అవుతూ ఇంకా తన కోసం లైక్ ఇప్పుడు ఎలా లిఫ్ట్ ఎలా కావాలని చెప్పి ఇంకా చుట్టూ చూస్తూ ఉంటే అదే టైంకి దేవయాని అండ్ శైలేంద్ర ఇద్దరూ కార్లో వెళ్ళడం చూస్తాడనమాట. ఈ టైంలో వీళ్ళెక్కడికి వెళ్ళారు అని ఇంకా వాళ్ళనే ఫాలో అవ్వడం, లైక్ ఒక క్యాబ్ బుక్ చేసుకొని వాళ్ళనే ఫాలో అవ్వడం జరుగుతుంది మను. ఇంకా వాళ్ళు వెళ్ళిన ప్లేస్కే వెళ్తాడు. వెళ్ళి దూరం నుంచి వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటాడు మను. రిషి ఇక్కడే ఉన్నాడని వీడియో కాల్ చేసి చూపిస్తారు కదా, ఆ వీడియో కాల్లో రిషిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మను. అంటే రిషి సార్ ఇన్ని రోజులు దేవయాని గారు కిడ్నాప్ చేశారా, రిషి సార్ ఇక్కడే ఉన్నారా అని అలా ఇంకా వాళ్ళు వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తన దగ్గర ఎప్పుడూ ఉండే గన్తో వెళ్ళి ఇంకా రౌడీలని బాగా బెదిరించి కొట్టి రౌడీలతో ఫైట్ చేసి రిషిని వాళ్ళ దగ్గర నుండి విడిపించి తీసుకువస్తాడు మను. ఇంకా అలా రిషిని ఒక సీక్రెట్ ప్లేస్లో పెట్టి ఇప్పుడు రిషి సార్ని వసుధార వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తే డేంజర్. ఎందుకంటే శైలేంద్ర ఎప్పుడు రిషి సార్ గురించి కాకుండా వసుధార ఏం పని చేస్తుంది, లైక్ the next move ఏంటని ఆలోచించడానికి చుట్టూ మనుషుల్ని పెట్టాడు. ఇప్పుడు అక్కడికి తీసుకువెళ్తే రిషి సార్ బ్రతికే ఉన్నారని చెప్పి మళ్ళీ ఏదో ఒక అటాక్ అయితే చేయొచ్చు. కాబట్టి ఎవ్వరూ అటాక్ చేయలేని ప్లేస్లో రిషి సార్ని అందరి ముందుకి తీసుకువెళ్ళాలి. అలాంటి ప్లేస్ ఏముంది ఏముంది అని ఆలోచించి అప్పుడు గుర్తొస్తుంది డీబీఎస్టీ కాలేజ్ అని. సో డీబీఎస్టీ కాలేజ్లో అందరి ముందు సర్ప్రైజ్గా చేస్తే వాళ్ళేమీ చెయ్యలేరు అని అర్థం చేసుకుని ఇంకా అలా ప్లాన్ చేసి డీబీఎస్టీ కాలేజ్లోనే రిషిని ఎంటర్ అయ్యేలా చేస్తాడు మను. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు దేవయాని చా ఎలా తెలిసింది నాన్న, ఎలా తెలిసింది అని చాలా బాధపడుతూ ఉంటుంది. మమ్మీ నువ్వు ఇంకెలాంటి బాధపడద్దు, ఎందుకంటే ఎండి స్థానం నాకు వస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు అని అంటారు. నాన్న ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇప్పుడు రిషి ఫ్యామిలీలోకి ఎంటర్ అయ్యాడు కదా, తర్వాత కథ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వేచి చూడు నాన్న అని అంటుంది దేవయాని. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.